పబ్లిసిటీ స్టంట్ అని చాలా మంది అంటున్నా కూడా పర్సనల్ లెవెల్లో నాకు నచ్చింది చంద్రబాబు నాయుడు కానీ మంత్రులు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎమ్మెల్యేలు కానీ వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయడం అనేది నాకు పర్సనల్గా నచ్చింది అంటే నేనేమంటానంటే సీఎం అంటే ఓకే ఫుల్ బిజీ ఉంటారు కానీ ఈ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పెద్ద ఓ భయంకరం ఓడబడిచే పనులేముండవు వెళ్ళి కొంతమంది ఉంటారు హోమ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ లాగా ఎక్కువ శాఖలు ఉన్న వాళ్ళు ఉండొచ్చేమో తప్ప ఎమ్మెల్యేలు ఎంపీలు వేరే స్థాయి మినిస్టర్లో వెళ్ళి పార్టిసిపేట్ చేయడం అనేది ఒక రకంగా మంచి పరిణామం ఎందువల్ల అంటే అట్లాగా జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్న సేమ్ కాన్సెప్ట్ బట్ ఆయన తీసుకోవాలి ఆయన తీసుకున్నారు అఫ్కోర్స్ ప్రభుత్వాలు పబ్లిసిటీ కోసమే చేస్తాయి కానీ మంచి పరిణామం ఎందుకు అవుతుందంటే అధికారులు భయం ఉంటుంది అధికారులు ఒకసారి మీకు ఎమ్మెల్యే వచ్చాడు అనుకోండి ఒక ఒక ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు పెనుమాకలో ఇచ్చారు పెన్షన్ ఆ ప్రాంతం మొత్తంలో ఉండేటువంటి అధికారులు హై అలర్ట్ లో ఉంటారు ఎన్నాళ్ళు ఉంటారు తెలుసా నెక్స్ట్ వన్ ఇయర్ పెనుమాకలో సచివాలయ సిబ్బంది ఇచ్చినా కూడా అధికారులు చాలా ఒళ్ళు జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని ఉంటారు ఆ ఏరియాలో అరే గతంలో ఇక్కడే చంద్రబాబు ఇచ్చారు ఇక్కడ తేడా వస్తే మనకి మళ్ళీ విడుపడిపోతున్నారు అంటే ఆ రకమైనటువంటి భయాన్ని జనాల్లో అధికారులు ముఖ్యంగా పెట్టాలి అన్నప్పుడు పెద్ద స్థాయి నాయకులు రంగంలో దిగాల్సిందే వాళ్ళు ఆబ్వియస్లీ వాళ్ళు ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ మనం ఎన్నుకుని మన సమస్యల్ని అసెంబ్లీలో గళమెత్తి చాటి దానికి తగ్గట్టు చట్టాలు చేసి ఆ చట్టాలను పాటించేలా చేయడం కోసం వీళ్ళు ఎన్నుకున్నాం అంతకు మించి ఏం లేదు కాన్సెప్ట్ తీసుకొచ్చింది అందుకు కానీ దాన్ని వీళ్ళు అహంకారంగా అధికారమే పరమావధిగా చేసేశారు అన్ని రాజకీయ పార్టీలు సరే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ రకమైనటువంటి ఈ పెన్షన్ల పంపిణీ చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఎంతో మంది వైసీపీ టైంలో పెట్టినటువంటి వాలంటీర్లు అందరూ కూడా చంద్రబాబు నాయుడిని కలవటం వినతి పత్రం అనండి లేకపోతే ఇంకోటి ఇంకోటి అనండి మా ఉద్యోగాలు తీకండి మేము వైసీపీకి అనుకూలంగా పనిచేసే వాళ్ళం కాదు మమ్మల్ని అర్థం చేసుకోండి మా కుటుంబాలు అన్యాయం అయిపోతాయి అనేసి ఎవరికి వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడిని కలవడంతో ఆయన కూడా చాలా మంచిగా చాలా మీరు మీరెవరో నాకు తెలియదనో లేకపోతే మీరు జగన్ పెట్టాడు మిమ్మల్ని ఆ రకమైనటువంటి సమాధానం కాకుండా ఆయన కూడా వాళ్ళని చాలా పొలైట్ గా రిసీవ్ చేసుకోవటం చూస్తాను ఆలోచిస్తాను కొంచెం టైం ఇవ్వండి ఇంకా ప్రభుత్వం ఫామ్ అయ్యి కూడా ఒక నెల అయ్యి కదా నెల కూడా అవ్వలేదు కదా ఇంకా పదో తారీఖు నెల సో నాకు కొంచెం టైం ఇవ్వండి నెమ్మదిగా చేద్దాము అనేసి ఆయన చాలా గా చెప్పడం ఇదంతా కూడా మంచి పరిణామం కింద చూడాలి సో పెన్షన్ ఇవ్వడానికి చంద్రబాబు నుంచి ఎమ్మెల్యేల వరకు అందరూ దిగడాన్ని మీరు ఎట్లా చూస్తారు మంచిదా ఇది పబ్లిసిటీ ఇస్తా పబ్లిసిటీ అయితే పబ్లిసిటీ అని కామెంట్ చేయండి లేదా గుడ్ అంటే గుడ్ అని కామెంట్ చేయండి ఎందుకంటే గెలిచిన తర్వాత టీడీపీ వాళ్ళు ఓడిపోయిన తర్వాత వైసీపీ వాళ్ళు మొత్తం ఈ సోషల్ మీడియా బ్యాచ్ ఉంటారు కదా వాళ్ళకి వాళ్ళందరూ కూడా యూట్యూబ్ కామెంట్లు బాగా నిశ్చితంగా గమనిస్తున్నారు ఎందువల్ల తెలుసా గతంలో ఇదే తప్పు చేశాము ప్రజలు ఏమనుకుంటున్నారు తెలుసుకోవాలి నేను అని ప్రతి ఒక్కళ్ళు చంద్రబాబు నుంచి జగన్ ప్రతి ఒక్కళ్ళు కూడా తమ మీడియాని పెట్టి తమ వాళ్ళని పెట్టి యూట్యూబ్ కామెంట్లు చెక్ చేయిస్తున్నారు పనిగట్టుకుని కాబట్టి ప్రజలు కంపల్సరీ కామెంట్ చేయండి మన ఛానల్ అనే కదా ఏ ఛానల్ వీడియోస్ మీద ఇంట్రెస్టింగ్ ఉన్నప్పుడు కంపల్సరీ కామెంట్ చేయండి దాని ద్వారా వాళ్ళు తెలుసుకుంటారు వాళ్ళు ఎట్లా ప్రవర్తించాలి ప్రజలతో ఏంటి అనేది సో ఇది పబ్లిసిటీ స్టంట లేకపోతే మంచి పరిణామం మంచి అయితే మంచి అని పబ్లిసిటీ అయితే పబ్లిసిటీ అని కామెంట్ చేయండి ఇంకా రాజకీయంగా మీకు పరిజ్ఞానం ఉపయోగించి ఇంకా క్లియర్గా రాసుకోండి టైం